అందరికీ జై శ్రీరామ్. చాలా మందికి నేను తెలుసు. సో నా పేరు భార్గవ్. అయితే ఏంటంటే ఈరోజు మనం కేదార్నాథ్లో ఒక రాయి కేదార్నాథ్ ఆలయాన్ని కాపాడుతుంది. నిజంగా కాపాడుతుందా అని చెప్పేసి అడిగితే, ఫస్ట్ మనము స్థల పురాణం కనుక చూసుకున్నట్టయితే కేదార్నాథ్ టెంపుల్ని అకార్డింగ్ టు హిందూ మైథాలజీ పాండవ్స్ నిర్మించారు. సో ఈ రోజులలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఉన్నప్పటికీ సాధ్యం కానటువంటి ఒక టెంపుల్ని ఆ రోజులలో ఇంటర్లాకింగ్ అనే సిస్టమ్ని దృష్టిలో పెట్టుకుని ఆ టెంపుల్ని ఏ విధంగా నిర్మించాల అనేది మాత్రము అతిశయోక్తి అని చెప్పొచ్చు. సో ఏంటంటే అంత టెక్నాలజీని వాడి ఆ టెంపుల్ని నిర్మించారు. ఎన్నో రకాల డిజాస్టర్స్ వచ్చినప్పటికీ కూడా ఆ టెంపుల్ కనుమరుగు కాకుండా ఉంది. సో 6 మంత్స్ మాత్రమే ఇయర్లీ ఓపెన్ ఉండే ఆ టెంపుల్ చాలా విశిష్టవంతమైనది అని హిందూ మైథాలజీ ప్రకారం నమ్ముతారు, విశ్వసిస్తారు, అది నిజం. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ టెంపుల్ ఎంత గొప్ప శక్తివంతమైన టెంపుల్ అనడానికి నిదర్శనం ఏంటంటే చాలా మందికి తెలుసు, కేదార్నాథ్లో 2013లో ఒక భారీ డిజాస్టర్ వచ్చింది. సో చాలా పెద్ద పెద్ద ఇప్పుడు కట్టినటువంటి అత్యాధునికమైన భవనాలు సైతము నీటి మట్టం అయిపోయి అంత జలమయం బురదమయం అయిపోయినాయి. కానీ అలాంటి సందర్భంలో ఏమైందంటే కేదార్నాథ్లో ఊహించినటువంటి ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే, సో ఈ వరదలు రావడానికి కొన్ని గంటల ముందు కేదార్నాథ్ ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి ఒక పెద్ద బండ చర్య కేదార్నాథ్ ఆలయానికి 30 అడుగుల దూరంలో వచ్చి పడ్డది. ఆ బండ పడిపోయాక ఇంకా వరదలు స్టార్ట్ అయినాయి. ఆ వరదలు ఆ గుడికి కరెక్ట్గా ఇలా పడిపోయింది, గుడికి వెనకాల ఇలా పడిపోతే వరదలు అనేటివి ఏమైందంటే ఇంకా స్టార్ట్ అయిన తర్వాత ఒక భారీ వరద వచ్చే బండను దాకంగానే అది రెండు ప్రవాహాలుగా చీరిపోయి గుడిని మాత్రం అంటకుండా రెండు ప్రవాహాలుగా వరద అయితే చీరి వెళ్ళిపోయింది. అంటే గుడిని తాకలేదు ఆ వరద, గుడిని తాకకుండా వరద రెండు భాగాలుగా చీరి ఇంకా కేదార్నాథ్లోకి సిటీలోకి అయితే వెళ్ళి మొత్తం అంత బురదమయం జలమయం చేసినాయి అనమాట. సో నిజంగా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి అంటే ఇప్పుడు ఆ రాయికి భీమశిల అని చెప్పేసి అయితే పేరు పెట్టిల్లు. అయితే భీముడే దీన్ని కాపాడాడు అని చెప్పేసి అయితే దానికి ఆ పేరు పెట్టారనమాట. నిజంగా దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పేసి చాలాసార్లు ప్రశ్నించుకునే వాళ్ళకి ఇది ఒక నిజమైన ఉదాహరణగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ రోజు కూడా ఇలాంటి అద్భుతాలు ఎన్నో కూడా హిందూ టెంపుల్స్లలో జరుగుతూ ఉన్నాయి. సో ఏంటి ఇది ఒక్కటే అనే కాదు, కేదార్నాథ్లో ఈ ఒక్క అద్భుతం అనే కాదు, ఈ 6 నెలల సమయం ఏదైతే ఉంటుందో ఇది పర్యాటకులకు చూడడానికి వీలుండేటటువంటి సమయం అన్నమాట. మిగతా 6 నెలలు ఆ టెంపుల్ అయితే పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. సో లోపల ఒక జ్యోతిని అయితే వెలిగిస్తారు. 6 నెలల పాటు ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. మళ్ళీ గేట్ ఓపెన్ చేసినప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. సో ఈ 6 నెలల వ్యవధిలో అక్కడికి ఆంజనేయ స్వామి చిరంజీవులు వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటారని చెప్పేసి చెప్తారు. దానికి ఉదాహరణగా చాలా సంవత్సరాల క్రితం ఒక బాలుడు ఒక డిజాస్టర్లో అదే టెంపుల్లో చిక్కుకపోయిండు. ఆ టెంపుల్లో చిక్కుకపోతే ఆ బాలుడు మళ్ళీ తిరిగి 6 నెలల తర్వాత టెంపుల్ తెరిచేసరికి ఆ బాలుడు చాలా సజీవంగా, ఆరోగ్యంగా, చాలా చక్కగా ఉన్నాడు అనమాట. సో ఎలా బ్రతికావని చెప్పేసి ఆ బాలుడిని అడగగా, నాకు రోజు ఇక్కడ చిరంజీవి అయినటువంటి ఆంజనేయ స్వామి రోజు ఇక్కడికి వచ్చి శివునికి పూజ చేసి నైవేద్యం పెట్టేటోడు, ఆ నైవేద్యాన్ని నాకు ఇచ్చేవాడు, నేను తినేవాడిని అని చెప్పేసి ఆ బాలుడు చెప్పాడు అనమాట. సో ఏంటంటే ఇలాంటి అద్భుతాలు ఎన్నో కేదార్నాథ్ టెంపుల్లో. నిజానికి ఆ బండ, ఆ రాయి, ఆ భీమశిల ఏదైతే ఉందో ఆ టెంపుల్ని నిజంగా కాపాడడానికి మాత్రమే ఆ కొండ చర్య విరిగిపడ్డది. అది మళ్ళీ విరిగిపడ్డా అంటే ఏదో అకస్మాత్తుగా జరిగినటువంటి విషయం కాదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు ఆ కొండ చర్య. ఆ కొండ చర్య విరిగిపడ్డది అంటే, ఒక కొండ చర్య ఇక్కడికి వచ్చింది అంటే అది సో అంతకుముందు లూజ్ అయి ఉండాలి, లేదా ఒక చెల్లాచెదురుగా ఉన్న భాగం నుంచి ఒక కొండ చర్య ఏదో ఒక పెద్ద బాంబులకు దేనికో దేని వల్లనో జారి రావాలి. కానీ సరిగ్గా డిజాస్టర్ రావడానికి ముందే ఆ కొండ చర్య రావడం అనేది ఒక గొప్ప అద్భుతంగానే పరిగణించవచ్చు అని చెప్పేసి నిపుణులు ఎంతో మంది, అంటే ఈ దేవుని నమ్మని వారు కూడా నమ్మేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఒక గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో ఇలాంటి అద్భుతాలు ఇంకా మన హిందూ టెంపుల్స్లలో ఎన్నో ఉన్నాయి. సో ఇలాంటి అద్భుతాల గురించి మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే, సో నేను అలాంటి వాటిని నేను ఎప్పుడు మీ ముందు పెడుతూ ఉంటా. సో దానికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి, వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. అండ్ వన్ మోర్ విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నా. అండ్ మన భారతదేశంలో ఉన్నటువంటి శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలకి నేనైతే ట్రావెలింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో హిమాలయాస్ మీద, సారీ, మౌంట్ ఎవరెస్ట్ మీద శ్రీరాము జెండా పాతి రావడం అనేది నా లక్ష్యం అన్నమాట. సో జర్నీని అయితే ముందు తొందరలోనే స్టార్ట్ చేయాలనుకుంటున్నా. సో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి, అండ్ ముందు నేను ట్రావెలింగ్ చేయడానికి అనుగుణంగా మీరు నాకు సపోర్ట్ ఇస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ అందరికీ కూడా జై శ్రీరామ్.